కామారెడ్డి మున్సిపల్ ఆరో వార్డు కౌన్సిలర్ బీజేపీ అభ్యర్థి ముల్క శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో ఎన్నికల ప్రచారం జోరు పెంచారు. ప్రతి ఇంటింటా తిరుగుతూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ముల్క శ్రీనివాస్ మాట్లాడుతూ వార్డులో వైకుంఠధామం, శ్మశాన వాటిక ఏర్పాటుకు కృషి చేస్తానని, నూతన సీసీ రోడ్ల నిర్మాణం, పాత సీసీ రోడ్డు మరమ్మతులు చేయిస్తానని అన్నారు.
శ్రీనివాస్ ఆరో వార్డు బీజేపీ అభ్యర్థిగా కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. నేడు జరుగుతున్న ఎన్నికల సంగ్రామంలో అనేకమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఊర్లో చూస్తుంటే మా వార్డులో మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున మనకు ఆర్ద ఆదరణ చూపుతూ స్వాగతం పలుకుతున్నారు. నేడు కొత్త వ్యక్తులను, నూతన యువకులను ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధిలో ఇప్పటి జనరేషన్ తగ్గట్టుగా అభివృద్ధి సాధ్యమవుతుందని జ జన నీరాజనం పలుకుతున్నారు మనకు. అదేవిధంగా నేడు కామారెడ్డి మున్సిపాలిటీలో ఎన్ని గతంలో జరిగినటువంటి అవినీతుల పైన రమణారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు క్లుప్తంగా వివరించడం కూడా జరిగింది. గతంలో జరిగినటువంటి డెబ్బై కోట్ల అప్పును కూడా తన ఈ రెండున్నర కాల సంవత్సరాల్లో ఇరవై ముప్పై ఐదు కోట్ల అప్పు తీర్పడం కూడా జరిగింది. ఇటువంటి రమణారెడ్డి గారి కలకు వారు ఊహిస్తున్నటువంటి ఏదైతే కామారెడ్డిని అభివృద్ధి పథంలో నడిపించాలనే ఆలోచనతో ఉన్నాడో వారి అభివృద్ధిలో మేము భాగస్వాములం కావాలని కృత నిశ్చయంతో ముందుకొచ్చాం. వారు కూడా వారు ఎటువంటి ఆలోచనలతోటి లంచగొండితనం ఎటువంటి లేకుండా కూడా దోపిడీ, దౌర్జన్యాలు, కబ్జాలు, ఎటువంటి భూ కబ్జాలు లేకుండా చూడడానికి అని చెప్పేసి తన కృషి, తన పట్టుదల. ఇటువంటి సమయంలో అటువంటి నేతకు అభివృద్ధి అభివృద్ధి.